చూడగానే ఆకట్టుకునే డిజైన్, అద్భుతమైన ఫీచర్, చైనా కారు byd సక్సెస్కు ఇదే ప్రధాన కారణమని సాధారణ జనం కూడా చెబుతుంటారు. కానీ ఈ కంపెనీ సక్సెస్ వెనుక మరిన్ని కారణాలున్నాయి. ఈవీ రంగంలో ప్రపంచ గతినే మార్చేసిన ఈ కంపెనీ విజయం వెనుక ప్రధాన కారణాల్ని కాస్త లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చైనా ఆటో దిగ్గజం byd అతి పెద్ద ఈవీ తయారీదారుగా మారింది. electric వాహన అమ్మకాల్లో ప్రపంచంలోనే ఆరవ అతిపెద్ద కంపెనీగా నిలిచింది. నిజానికి ముప్పై ఏళ్ల కిందట ఇది కార్ల కంపెనీ కానే కాదు, బ్యాటరీలు తయారు చేసే కంపెనీగా మార్కెట్లో అడుగుపెట్టింది byd. వాంగ్ చువాన్సు తన బ్యాటరీ కంపెనీ ఒకరోజు ప్రపంచంలోని అతిపెద్ద కార్ల తయారీదారుల్లో ఒకటిగా అవుతుందని కల్లో కూడా ఊహించనుడు. వారసత్వంగా బిగ్ ప్లేయర్స్గా కొనసాగుతున్న కంపెనీలని తను క్రాస్ చేస్తాడని అస్సలు ఊహించనుడు. కానీ అన్నిటినీ సాధ్యం చేసి చూపించింది byd. బిల్డ్ your dream అనే కంపెనీ పేరుని నిజం చేసి చూపించింది. షెంజన్కు చెందిన ఈ కార్ల తయారీ సంస్థ గత ఏడాది మార్చి ఇరవై నాలుగుకి నూట ఏడు బిలియన్ డాలర్ల ఆదాయాన్ని ప్రకటించింది. దీంతో ప్రపంచమే నివ్వెరపోయింది. ఇది టెస్లా సంవత్సర ఆదాయాన్ని సైతం మించిపోయింది. నాలుగు పాయింట్ మూడు మిలియన్ electric హైబ్రిడ్ కార్లను అమ్మటం ద్వారా హోండాని సైతం అధిగమించింది byd. ఒకప్పుడు ఎలన్ మస్క్ ఎగతాళి చేసిన ఈ కంపెనీ ప్రస్తుతం ప్రపంచంలోనే ఆరు అతిపెద్ద ఈవీ కార్ల తయారీదారుగా నిలిచింది. బీవైడీని పంతొమ్మిది వందల తొంభై ఐదులో రసాయన శాస్త్రవేత్త వాంగ్ చువాన్ స్థాపించారు. బ్యాటరీల్లో జపాన్ ఆధిపత్యాన్ని అడ్డుకోవటం ఈయన లక్ష్యం. వాంగ్ తన బంధువుల నుంచి మూడు లక్షల యాభై వేల డాలర్ల రుణం తీసుకొని ఈ కంపెనీ పెట్టారు. ప్రారంభంలో మొబైల్ ఫోన్లు, పవర్ టూల్స్ కోసం బ్యాటరీల్ని తయారు చేశారు. రెండు వేలలో మోటోరోలా కంపెనీ ఫోన్లకు బ్యాటరీల్ని సరఫరా చేయడంతో తొలి విజయం అందుకున్నారు. రెండు వేల మూడు వరకు కార్లను తయారు చేయాలని byd అనుకోలేదు. ఆ సంవత్సరం అది ప్రభుత్వ రంగ కార్ల కంపెనీలో మెజార్టీ వాటాను దక్కించుకుంది. కంపెనీ బ్యాటరీలన్నీ ఆ కార్లకు అనుసంధానం చేయాలి అనే ఆలోచన తప్ప అప్పట్లో మరో ఆలోచనే లేదు. రెండు వేల ఐదులో byd తన మొదటి కారు మోడల్ని అంతర్గతంగా విడుదల చేసింది. ఆ తర్వాత మూడేళ్లకు ఎఫ్ త్రీ డిఎం అనే ప్లగిన్ హైబ్రిడ్ electric వాహనాన్ని ప్రవేశపెట్టింది. byd తయారు చేసిన తొలి electric car ఇది. ఈ కంపెనీ సంచలనాలు సృష్టిస్తుందని కనిపెట్టిన వ్యక్తి వారెన్ బఫెట్. రెండు వేల ఎనిమిదిలో ఈ కంపెనీలో రెండు వందల ముప్పై మిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టారు వారెన్ బఫెట్. దీంతో బీవైడీకి ఆర్థికంగా ఊతం లభించింది. ఇక అక్కడి నుంచి byd కంపెనీ అత్యాధునిక ఆకర్షణీయమైన కార్లను తయారు చేయటం మొదలుపెట్టింది. ప్రస్తుతం దాదాపు తొంభై దేశాలకి తమ కార్లను ఎగుమతి చేస్తోంది. byd విజయానికి వారెన్ బఫెట్ పెట్టిన పెట్టుబడితో పాటు చైనా ప్రభుత్వం అందించిన మద్దతుని ప్రధాన కారణంగా చెప్పొచ్చు. గత పదిహేను నుంచి పదహారు సంవత్సరాలుగా electric కార్లు, బ్యాటరీల విషయంలో చైనా ప్రభుత్వం ఎన్నో రకాల సబ్సిడీలు అందిస్తూ వస్తోంది. ఈ సబ్సిడీలు బీవైడీకి పనికొచ్చాయి. రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై మధ్య కంపెనీకి చైనా నుంచి సబ్సిడీల రూపంలో దాదాపు నాలుగు వందల కోట్ల డాలర్లు భరోసా దక్కింది. దీంతో ఈ కంపెనీ తన పరిశోధనల్ని పెంచడానికి సాధ్యపడింది.
ఈ సబ్సిడీలకి తోడు ఇతర దేశాల్లో దూకుడుగా వ్యవహరించడం byd విజయ రహస్యం. byd సక్సెస్ అవటానికి మరో ప్రధాన కారణం బ్లేడ్ బ్యాటరీ. చైనా ప్రభుత్వం అందించిన సహకారం, సబ్సిడీలతో అత్యాధునిక బ్యాటరీని తయారు చేయగలిగింది byd. Lithium iron phosphate L E P బ్యాటరీలుగా పిలిచే ఈ ఉత్పత్తులు తక్కువ కరెంట్ని వాడుకొని ఎక్కువ శక్తినిస్తాయి. తద్వారా ఖర్చులు గణనీయంగా తగ్గాయి. దీంతో టొయోటా లాంటి చాలా కంపెనీలు byd బ్యాటరీల్ని వాడడం మొదలుపెట్టాయి. దీంతో ఈ కంపెనీ మరింత వృద్ధి సాధించింది. రెండు వేల ఇరవైలో దాదాపు లక్ష ముప్పై ఒక్క వేల బ్యాటరీలు అమ్మిన ఈ కంపెనీ రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా పది లక్షల డెబ్బై ఆరు వేల బ్యాటరీలు అమ్మిందంటే కంపెనీ వృద్ధి ఏ స్థాయిలో జరిగిందో అర్థం చేసుకోవచ్చు. ఇక చైనా వెలుపల byd హవాను అందుకోవటం అసాధ్యమనే రీతిలో సాగుతోంది. పక్కాగా మార్కెట్ రీసెర్చ్ చేసి రంగంలోకి దిగింది ఈ కంపెనీ ప్రత్యేకత. ఒక్కో దేశానికి ఒక్కో వ్యూహం అమలు చేస్తోంది. ఉదాహరణకు భారత్నే తీసుకుంటే ఇండియాలో సగటు కారు ప్రియుడు ఏం కోరుకుంటున్నాడనేది అధ్యయనం చేసి కార్లని ప్రవేశపెట్టింది. అందుకే వంద శాతం దిగుమతి సుంకం ఉన్నప్పటికీ అమ్మకాల వృద్ధి సాధించింది. అలా చైనా బయట మార్కెట్లో నలభై మూడు శాతం వాటాను byd కైవసం చేసుకోగలిగింది. byd ఇప్పటికే ప్రపంచ దేశాలు కన్నేశాయి. మరి ముఖ్యంగా అమెరికా byd శక్తిని గుర్తించింది. అందుకే చైనా నుంచి దిగుమతి అయ్యే కార్లపై ఏకంగా వంద శాతం పన్ను విధించిందంటే చైనా నుంచి పది లక్షల రూపాయల కారును అమెరికాకి తీసుకురావాలంటే మరో పది లక్షల రూపాయలు పన్ను కట్టాలన్నమాట. ఇండియా కూడా ఇదే స్థాయి దిగుమతి సుంకం అమల్లో ఉంది. అయినప్పటికీ byd కార్లను కొనేందుకు అమెరికన్లు, ఇండియన్లు మొగ్గు చూపుతున్నారు. భారత్లో byd కార్లపై ప్రస్తుతం నూట పది శాతం దిగుమతి సుంకం విధిస్తున్నారు. దీన్ని తగ్గించుకోవటం కోసం ఇండియాలో ప్లాంట్ పెట్టే ఆలోచనలో ఉంది byd. అదే కనుక జరిగితే భారత్లో ఈ కంపెనీ కార్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.